కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారెంటీల అమలుకు చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో అమలు చేసేందుకు అధికార యంత్రాంగం సమాయత్తమైంది. ప్రజాపాలనపై ప్రజాప్రతినిధులు, అధికారులతో 6 గ్యారెంటీల అమలుపై సమీక్షలు నిర్వహించారు. ఈ నెల 28 నుంచి జనవరి 6 వరకు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించనున్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని స్థానిక ఐఓసీ కాంప్లెక్స్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారెంటీల్లో భాగంగా ప్రజాపాలనలో దరఖాస్తు స్వీకరణపై అధికారులకు, ప్రజాప్రతినిధులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు డిఆర్డీఏ పీడీ జయదేవ్, దుబ్బాక తహసీల్దార్ వెంకటరెడ్డి, ఎంపీడీఓ భాస్కర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అధికారులందరూ సకాలంలో గ్రామాలకు చేరుకుని లబ్ధిదారులకు ఇబ్బంది కలగకుండా దరఖాస్తులు స్వీకరించాలన్నారు. ప్రతి గ్రామంలో 100కు మందికి ఒక కౌంటర్ చొప్పున టేబుల్ ఏర్పాటు చేయాలన్నారు. లబ్ధిదారులకు అర్థమయ్యే విధంగా ఒక అధికారిని నియమించి వివరించాలన్నారు. ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు విధిగా దరఖాస్తులు స్వీకరించాలన్నారు. కాగా ప్రజాపాలనకు సంబంధించిన ఫ్లెక్సీలపై ప్రోటోకాల్ ప్రకారం స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఫోటో లేకుంటే సభను బైకాట్ చేస్తామని బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు అధికారులకు తెలిపారు. కార్యక్రమంలో ఎంపీపీ కొత్త పుష్పలత కిషన్ రెడ్డి, భూంపల్లి తహసీల్దార్ జయంత్, స్థానిక ఎస్ఐ గంగరాజు, డిఎల్పిఓ మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
అందరు అప్లికేషన్స్ పెట్టుకునేటట్టు చూడండి. That is very important. ఎవరైనా మిస్ అయితే చేస్తే మళ్ళీ ఇబ్బంది. మళ్ళీ మనకు చెప్పారో లేదో, ఇది నిరంతరంగా 6వ తారీఖు వరకు తీసుకుంటారు అప్లికేషన్. అంటే సపోజ్ 28 రోజు అయిపోయిందంటే ఆ రోజు క్లోజ్ చేయరు. 29 కూడా కౌంటర్ ఉంటుంది. బట్ అన్నీ ఉండకపోవచ్చు, కానీ 1-2 కౌంటర్లు పెట్టి ఒక అధికారిని పెట్టి తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి క్రౌడ్ అనేటువంటిది ఎక్కువగా లేకుండా జాగ్రత్తగా మేనేజ్ చేసుకొని ఆ ప్రోగ్రామ్ ఉన్న రోజు ఎక్కువ చేసుకోవడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్.
సిద్దిపేట జిల్లా ఉమ్మడి కొణపాక మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో అధికారులు, ప్రజాప్రతినిధులతో గజ్వేల్ ఆర్డీఓ బన్సిలాల్ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రజాపాలన కార్యక్రమంలో అధికారులే గ్రామ పంచాయతీల వద్ద ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరిస్తారని తెలిపారు. ప్రతిరోజు ఉమ్మడి కొణపాక మండల వ్యాప్తంగా ఎంపీడీఓ, తహసీల్దార్, మండల ప్రత్యేక అధికారుల నేతృత్వంలో దరఖాస్తులు స్వీకరిస్తారని తెలిపారు. ఈ నెల 28వ తేదీ నుండి మొదలుకొని జనవరి 6వ తేదీ వరకు జరిగే దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ప్రతి అధికారి నిర్ణీత సమయానికి హాజరు కావాలని సూచించారు. లేని యెడల చర్యలు తప్పవని హెచ్చరించారు.
జరగబోయే ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఇవాళ కొండపాకలో అధికారులతోని మరియు ప్రజాప్రతినిధులతోని అవగాహన కార్యక్రమం ఇద్దరు మండల స్పెషల్ ఆఫీసర్స్ అంటే కొండపాక స్పెషల్ ఆఫీసర్ గారు, అలాగే కుకునూరుపల్లి స్పెషల్ ఆఫీసర్ గారు, అలాగే కొండపాక ఎంపీడీఓ గారు, అలాగే కొండపాక తహసీల్దార్ గారు, అలాగే కుకునూరుపల్లి తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో ఆల్ ఆఫీసర్స్కు మరియు ప్రజాప్రతినిధులకు ప్రజాపాలన పైన అవగాహన కలిగించడం జరిగింది. ఇందులో భాగంగా రేపు 28వ తారీఖు నుంచి వెళ్ళి వచ్చే నెల 6వ తారీఖు వరకు అంటే హాలిడేస్, 2 హాలిడేస్ తప్ప తదిమ రోజులలో దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పుడు మనకు కొండపాకలో మొత్తం 15 జీపీలు ఉన్నాయి. అలాగే కుకునూరుపల్లిలో 14 జీపీలు ఉన్నాయి. ఈ రోజు వారీగా అంటే 28 తారీఖు నాడు కొండపాకలో 4, 29 నాడు 4 జీపీలు, 30 తారీఖు నాడు 4 జీపీలు, 2వ తారీఖు నాడు 3 జీపీలు, మొత్తం 15 జీపీలు. అలాగే కుకునూరుపల్లిలో 28 తారీఖు నాడు 2 జీపీలు, 29 2, 30 2, తర్వాత 2వ తారీఖు నాడు 2, 3వ తారీఖు నాడు 2, 4వ తారీఖు నాడు 2, 5వ తారీఖు నాడు 2. ఈ రకంగా అధికారుల బృందం అంటే ఒక 2 టీమ్స్, అంటే పొద్దుగాల ఓ తహసీల్దార్ గారి నేతృత్వంలో ఒక టీం ఉంటుంది, అలాగే ఎంపీడీఓ గారి నేతృత్వంలో ఒక టీం ఉంటుంది. ఒక్కొక్క టీము రోజుకు రెండు రెండు గ్రామ పంచాయతీల చొప్పున ఒక రోజుకు 4 గ్రామ పంచాయతీలు వెళ్ళి గ్రామ పంచాయతీలకు వెళ్ళి అక్కడ దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది.
కాగా సమావేశం కొనసాగుతున్న సమయంలో ఎర్రవల్లి ఎంపీటీసీ విరూపాక ప్రణవి శ్రీనివాసరెడ్డి ప్రభుత్వ అధికార కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండ సురేఖ ఫోటో ఎందుకు లేదని అధికారులను ప్రశ్నించారు. స్పందించిన అధికారులు ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇచ్చిన బ్యానర్ను మాత్రమే సమావేశంలో ఉంచినట్లు తెలిపారు. అనంతరం మండల ఎంపీటీసీల ఫోరం అధ్యక్షుడు చింతల సాయిబాబా గౌడ్ సభలో జై తెలంగాణ, జై కేసీఆర్ అంటూ నినాదాలు చేయడంతో కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకుల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. వెంటనే కుకునూర్పల్లి పోలీసులు అధికారులు జోక్యం చేసుకుని ఇరు వర్గాలను సముదాయించారు.
కానీ ఇప్పుడు ఫస్ట్ కదా, మరి ఎందుకు చేయలేదు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ కానీ మినిస్టర్ కానీ ఎందుకు అటెండ్ చేయలేదని అడుగుతున్నాను.
State government policy no alteration. అది మీ రిస్క్ కాదు, that is MPO MRO చేసుకుంటారు. ఈ ఫ్లెక్సీల గురించి దీని తప్ప ఏం చేంజెస్ చేయాలి ఏమన్నా ఉంటే ఆర్డీఓ గారు చెప్పండి.
సిద్దిపేట జిల్లా మద్దూరు మండల పరిషత్తు కార్యాలయంలో మండల వైస్ ఎంపీపీ సుమలత మల్లేశం అధ్యక్షతన ప్రజాపాలన గ్రామ సభలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు మండల జెడ్పీటీసీ గిరికొండలరెడ్డి, ఆయా శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఈ నెల 28 నుండి జనవరి 6 వరకు గ్రామాల్లో ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుందని, దీని ద్వారా ప్రజాప్రతినిధులు, అధికారులు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారెంటీలపై దరఖాస్తులు స్వీకరించనున్నట్లు తెలిపారు. అనంతరం పలువురు ప్రజాప్రతినిధులు గత ప్రభుత్వంలో అధికారులు ఇష్టం వచ్చినట్లుగా తమకు కావలసిన పేర్లను మాత్రమే సంక్షేమ పథకాలకు అర్హులుగా ప్రకటించారని ఆరోపించారు. ప్రస్తుతం ప్రజాపాలన గ్రామ సభల ద్వారా చేపట్టే దరఖాస్తుల స్వీకరణ అనంతరం లిస్టు ఫైనల్ చేసి ఆన్లైన్ చేసేటప్పుడు పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులకు సమాచారం అందించి అర్హులను ఎంపిక చేయాలని సర్పంచులు, ఎంపీటీసీలు అధికారులను కోరారు.
ఈరోజు ప్రజాపాలన, ప్రజల వద్దకే ప్రభుత్వం రావడం, ప్రజా సంక్షేమ పథకాలు మరి ప్రజలకు అందే విధంగా మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల వద్దకు పాలన కొనసాగిస్తూ ఉంది. దీనిలో భాగంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మరి ప్రజల వద్దకే పాలన నూతన సృష్టించిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పథకాలను ప్రజలకు అందుబాటులో అధికారులు తీసుకెళ్లాలని, అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ అభిమానులు కూడా మరి ప్రజలకు అందుబాటులో ఉండి ఆ ఫామ్స్ నింపడం కావచ్చు, మరి ప్రజలకు చేరవేయాలని చెప్పి కోరుకుంటూ.
సిద్దిపేట జిల్లా మిడిదొడ్డి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులతో స్పెషల్ ఆఫీసర్ గణేష్, ఎంపీపీ సాయిలు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ సాయిలు మాట్లాడుతూ ప్రగతి పథం సకల జనహితం అనే నినాదంతో రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ప్రజాపాలనలో అధికారులు నిబద్ధతతో పనిచేయాలన్నారు. ఈ నెల 28వ తేదీ నుండి జనవరి 6వ తేదీ వరకు జరిగే దరఖాస్తుల స్వీకరణలో అధికారులకు ప్రజాప్రతినిధులు సహకరించాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే 6 గ్యారంటీల అమలుకు ప్రజాపాలన కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందన్నారు. ప్రతి 100 కుటుంబాలకు ఒక కౌంటర్ను గ్రామాల్లో ఏర్పాటు చేయాలని పంచాయతీ కార్యదర్శులకు అధికారులు ఆదేశించారు. కౌంటర్ల వద్ద ప్రజలకు ఇబ్బందులు కలగకుండా మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాజిరెడ్డి, తహసీల్దార్, వైస్ ఎంపీపీలు, పోలీసు రాజులు తదితరులు పాల్గొన్నారు.
6 పథకాలతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సందేహం మేరకు మనం ఈరోజు ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. నేను ఒకటే అంటున్నా, రేషన్ కార్డులు ఒకటి, కళ్యాణ లక్ష్మి రావాలి, లేకపోతే గృహలక్ష్మి, ఇప్పుడు మహాలక్ష్మి, ఇవన్నీ 6 పథకాలు అయితే ఏమున్నాయో ఇవి రాసి సెక్రటరీలు 100% మాత్రం పనిచేయాలి.
ఉంటే ఖాళీ గిడిచి పెట్టేస్తారు. ఎక్కడ కానీ సమయ పాలన పాటించాలి మనం.
అప్లికేషన్లు కూడా ఒక రోజు ముందు వస్తాయి కాబట్టి ప్రజలందరికీ చేరే అట్లు ఉండాలి. ఏ నాదేం పోతుంది, గ్రామ పంచాయతీ వచ్చినప్పుడు చూసుకుంటాము, లేకుంటే ఇస్తామని కాదు. ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లను వీళ్ళందరినీ ఉపయోగించుకొని, ఇంకా మన బిల్ కలెక్టర్లు, కారోబారు మనోళ్ళను వినియోగించుకొని వార్డు వైజు అందరికి ఇచ్చేసేయండి. వార్డు సభ్యులకు కూడా చెప్పి అందరికి ఇచ్చేస్తేనే ఊరంతా ప్రచారం అవుతుంది. ఒక రోజు ముందు టామ్ టామ్ చెప్పియండి, పలానా రోజు వస్తురు, ప్రొద్దున 8 నుంచి 12, 2 నుంచి 6 గంటల వరకు వస్తురు అని చెప్పి ఖచ్చితంగా చెప్పండి, ప్రచారం చేపియండి. లేదు మాకు తెలియదు అని అంటే పంచాయతీ కార్యదర్శే బాధ్యులు కాగలుగుతారు. Clear instruction.
సిద్దిపేట జిల్లా తొగుట మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో ప్రజాపాలనపై అధికారులు, ప్రజాప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా డిఆర్డీఓ జయదేవ్ ఆర్య, ఎంపీపీ గాంధారి లతా నరేందర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా సమావేశానికి ఆలస్యంగా వచ్చిన పంచాయతీ కార్యదర్శులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం మాట్లాడారు. ప్రజాపాలనలో వచ్చే దరఖాస్తులను పూర్తి స్థాయిలో పరిశీలించి ఆన్లైన్ చేయడం జరుగుతుందని తెలిపారు. దరఖాస్తుల కోసం వచ్చే వారికి ఎలాంటి సమస్యలు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. దరఖాస్తులకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరి అని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వ మేనిఫెస్టోలో ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల అమలు కోసం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కార్యక్రమంలో మండల special officer Vinay, MRO Srikanth, incharge MPDO Chandana, society chairman Harikrishna Reddy, vice MPP Srikanth Reddy పాల్గొన్నారు.
ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారం. మరి రేపటి నుంచి ప్రారంభం కానున్న ప్రజాపాలన కార్యక్రమం గురించి అవగాహన కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మీకు అధికారులు అవగాహన కల్పించారు. మరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి కార్యక్రమం కాబట్టి దీన్ని ప్రజాప్రతినిధులు, అధికారులందరూ కూడా విజయవంతం చేయాలని కోరుతున్నాము.
ప్రత్యేక అధికారి ద్వారా కలెక్టర్ గారి ద్వారా నియమించబడ్డాను. సో దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమానికి మనసా వాచ కర్మలతో పనిచేయాలి. This is very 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 important program. ఎందుకు చెప్తున్నాను వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే, ఇది బేస్ ప్రోగ్రామ్. ఇక్కడ నుంచి జరిగే ప్రతి ప్రభుత్వ కార్యక్రమానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా, ఏ లబ్ధి పొందాలన్నా ఏం పొందాలన్నా కూడా ఈ అప్లికేషన్స్ ఒక పారామీటర్గా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ 10 రోజులు ఏదైతే ఉన్నాయో, ఎప్పటి నుంచి ఈ కార్యక్రమం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. 28వ తేదీ నుంచి 6 జనవరి వరకు ఓన్లీ పని దినాలలో మాత్రమే పెట్టారు ఈ కార్యక్రమం. సో ఈ రకమైనటువంటి టీమ్ కాంపోజిషన్స్ తోని మనం అందరం కూడా గ్రామాల్లో వెళ్తాం.
ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఎంపీపీ మాణిక్రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల పరిషత్తు కార్యాలయంలో ప్రజాప్రతినిధులకు, అధికారులకు ప్రజా పరిపాలన కార్యక్రమంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ రేపటి నుండి మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా 6 గ్యారంటీల పథకం దరఖాస్తుల స్వీకరణ కోసం అధికారులను నియమించినట్లు తెలిపారు. గ్రామాల్లో ఉదయం 8 గంటలకే దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ప్రారంభమవుతుందని చెప్పారు. మండల వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎంపీపీ కోరారు.
మీద చిన్నకోడూరు మండల హెడ్ క్వార్టర్లో ఈరోజు మరి అధికారులతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ప్రభుత్వం ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చిందో ఆ గైడ్లైన్స్ మీద కూడా మరి పూర్తి స్థాయిలో సమీక్షించి మరి 28 నుంచి 6వ తారీఖు వరకు జరిగే ఈ గ్రామాల్లో జరిగే గ్రామ సభలకు తప్పకుండా అధికారులతో పాటు ప్రజాప్రతినిధులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజల కోసమే పనిచేయవలసి ఉంటుంది కనుక తప్పకుండా మరి ఎలక్షన్స్ ముందు ఏదైతే మనం ప్రజలకు వెళ్ళి మరి మేనిఫెస్టోని మనం విడుదల చేసినటువంటి కార్యక్రమాన్నింటినీ కూడా ప్రజలకు అందించవలసిన అవసరం ఉంది. తప్పకుండా ఈ ప్రభుత్వం కూడా ప్రజల్లో మరి విశ్వాసం పొందుతానని నేను ఆశిస్తా ఉన్నా. మరి రాబోయే రోజుల్లో కూడా ప్రజలకు పెద్ద ఎత్తున సంక్షేమ ఫలాలను కూడా అందించే విధంగా కూడా ఈ ప్రభుత్వం తప్పకుండా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. మరి.
సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రజాప్రతినిధులు, అధికారులకు ప్రజాపాలనపై ఎంపీడీఓ మురళీధర్ శర్మ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ రేపటి నుండి గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి కాంగ్రెస్ 6 గ్యారెంటీలపై ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించనున్నట్లు తెలిపారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గ్రామాల్లో అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవాలని, లబ్ధి పొందాలని సూచించారు.